అందరికీ నమస్కారం. Welcome to R T V. Lok Sabha స్పీకర్గా అధికార ఎన్డీఏ పక్ష అభ్యర్థి ఓం బిర్లా రెండోసారి వరుసగా ఎన్నికయ్యారు. బుధవారం లోక్సభ సమావేశం కాగానే స్పీకర్ పదవికి ఓం బిర్లా పేరును ప్రతిపాదిస్తూ ప్రధాని నరేంద్ర మోదీ తీర్మానం ప్రవేశపెట్టగా, ప్రధాన ప్రతిపక్షమైన కాంగ్రెస్తో పాటు ఏ పార్టీ కూడా ఓటింగ్ కోసం పట్టు పట్టకపోవడంతో ముజువాణి ఓటు ద్వారా విపక్ష ఇండియా కూటమి అభ్యర్థి కె సురేష్ పై ఓం బిర్లా విజయం సాధించినట్లు ప్రొటెం స్పీకర్ ప్రకటించారు. స్పీకర్ ఎన్నికపై అధికార విపక్ష కూటముల మధ్య నెలకొన్న రగడకు ఈ విధంగా తెరపడింది. అనంతరం ప్రధాని మోదీ, విపక్ష నేత రాహుల్ గాంధీ, పార్లమెంటరీ వ్యవహారాల మంత్రి కిరణ్ రిజిజు అరవై ఒక ఏళ్ల ఓం బిర్లాను స్పీకర్ స్థానం వరకు తోడుకొని వెళ్లారు. పార్టీలకు అతీతంగా సభ్యులంతా చప్పట్లతో హర్షధ్వానాలు వెలుబుచ్చారు. నూతన లోక్సభ స్పీకర్ ఎన్నిక బుధవారం కేవలం పన్నెండు నిమిషాల్లోనే పూర్తయింది. ఓం బిర్లా రాజస్థాన్లోని కోటా లోక్సభ స్థానం నుండి బీజేపీ తరపున మూడవసారి గెలుపొంది పద్దెనిమిదవ లోక్సభకు స్పీకర్గా ఎన్నికయ్యారు. ఈ స్పీకర్ పదవికి ఎన్నిక జరగడం గడిచిన నలభై ఎనిమిది సంవత్సరాల్లో ఇదే మొదటిసారి కావడం విశేషం. వరుసగా రెండోసారి స్పీకర్ అయిన ఓం బిర్లా రెండో వ్యక్తి. లోకసభలో ఎన్డీఏ కూటమికి రెండు వందల తొంభై మూడు మంది సభ్యులు, ఇండియా కూటమికి రెండు వందల ముప్పై మూడు మంది సభ్యులు బలం ఉంది. వైనాడ్ స్థానానికి రాహుల్ రాజీనామాతో లోక్సభలో ఖాళీ ఏర్పడింది. లోక్సభ స్పీకర్గా ఓం బిర్లా ఎన్నిక అనంతరం పన్నెండవ లోక్సభలో మోదీ తొలి ప్రసంగం చేస్తూ గత ఐదేళ్లలో సభ హుందాతనాన్ని పరిరక్షించడంలో స్పీకర్గా ఓం బిర్లా గొప్ప పరిణతి చూపారంటూ ప్రశంసించారు. అదేవిధంగా ఆయన గొప్ప పనితీరును కొత్త సభ్యులంతా స్ఫూర్తిగా తీసుకోవాలన్నారు. విపక్ష నేత రాహుల్ గాంధీ మాట్లాడుతూ ప్రజా సమస్యల పరిష్కారం దిశగా పద్దెనిమిదవ లోక్సభ చక్కగా పనిచేస్తుంది ఆశాభావం ఆశాభావం వ్యక్తం చేస్తూ ఈసారి సభలో విపక్షాల బలం పెరిగిందని గుర్తు చేశారు. వాటికి తగ్గట్టుగా ప్రజా సమస్యలు లేవనెత్తేందుకు వీలైనంత అవకాశం కల్పించాలని రాహుల్ గాంధీ అన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పార్లమెంటరీ నేత, రాజంపేట లోక్సభ సభ్యులు పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి మాట్లాడుతూ గత లోక్సభలో ఓం బిర్లా చాలా హుందాతనంగా వ్యవహరించి సభకు గౌరవం తెచ్చిన విధంగానే ఈసారి కూడా సభ హుందాతనాన్ని మరింత గౌరవంగా పెంచుతారని ఆశాభావం వ్యక్తం చేస్తూ లోక్సభ స్పీకర్కి కృతజ్ఞతలు తెలిపారు.